Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఈరోజు అయితే నైట్ అస్సలు నిద్రపోలేదండి. పిల్లలకు ఫుల్ జ్వరం వచ్చింది. అంటే పాపకి స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి ఇంకా ఫుల్ ఫీవరు. నైట్ అంతా నిద్రనే పోలేదు. ఇంకా సిరప్ వేసాము అట్లా. సో ఇంకా లేచేసరికి ఈరోజు అయితే 7 అట్లా అయిందండి. బాబేమో 4 o'clockకి లేచాడు. ఇంకా మధ్య మధ్యలో పాప లేస్తూ ఉంది. సో బాబు 4 o'clockకి లేచి మళ్ళీ 6కి అట్లా పడుకున్నాడు. కానీ నేను కూడా 6కి నిద్ర వస్తుందని ఫుల్గా పడుకున్నానండి. ఈరోజు పాపను స్కూల్ కూడా పంపించేయలేదు కదా అనేసి ఇందాకనే లేచాను. ఇంకా లేచి ఇల్లు అంతా ఊడ్చేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇప్పుడైతే నిన్న నైట్ బ్రేక్ఫాస్ట్ కోసం పెసరట్టు చేద్దామనేసి పెసర్లు నానబెట్టాను. అవి మిక్సీకి వేసుకోవాలి, చట్నీ చేయాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడ అయితే చూడండి, పిల్లలిద్దరు అయితే పడుకున్నారు. నేనైతే లేచానండి. ఇంకా నేను 7కి అలా లేచాను. లేచి ఇల్లు అంతా ఊడ్చి ఫ్రెష్ అయ్యేలోపు అయితే 10 to 8 అలా అయిందండి టైం అయితే. అస్సలు పడుకోలేదండి నైట్ అయితే. మార్నింగ్ ఇంకా నాకు అసలు లేవబుద్ధి కాలేదు. కానీ ఇంకా లేచి పని చేసుకోవాలి కదా, ఇంకా ఫ్రైడే ఈరోజు అయితే మళ్ళీ ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడుచుకోవాలి కదా అనేసి లేచానండి. ఇంకా చూడండి ఇక్కడ టైం అయితే 10 to 8 అలా అవుతుంది. నేను ఫ్రెష్ అయిపోయే వరకు ఇంకా ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వెళ్ళానండి. కిచెన్లోకి వెళ్ళైతే ఇంకా ఫస్ట్ అయితే బాబుకు పాలు పడుతున్నామని చెప్పాను కదా, బర్రె పాలు. సో ఇంకా ఆ పాల బాటిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే వాటర్లో వేసి మరిగిస్తున్నానండి. హాట్ వాటర్లో మరిగిస్తున్నాను రోజు అయితే. ఇక్కడైతే ఇంకొక సైడ్ వాటర్ పెట్టుకున్నానండి ఇంకా తాగడానికి అయితే. అవి కూడా వేడయ్యాయి, అందుకనేసి హనీ ఇంకా లెమన్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా వాటర్ అయితే ఈ గ్లాస్లోకి అయితే పోసుకుంటున్నానండి. తర్వాత అయితే చట్నీ కోసం ఇంకా పల్లీలు అవన్నీ వేయించుకోవాలి. ఈరోజు అయితే టిఫిన్ పెసరట్టు చేస్తున్నాను. నిన్న ఏం నానబెట్టలేదు టిఫిన్ కోసం. సో ఇంకా నైట్ పాపకి ఫీవర్ వచ్చింది కదా, మార్నింగ్ లేవగానే మళ్ళీ బ్రేక్ఫాస్టే అడుగుతుందండి తనైతే. అందుకనేసి పెసరట్టు అన్నా చేద్దామనేసి పడుకునే ముందే పెసరట్టు కోసం అయితే పెసర్లు నానబెట్టి పడుకున్నాను. ఇంక ఇప్పుడైతే అవి మిక్సీకి వేసుకోవాలండి. ఇంకా అవి మిక్సీకి వేసుకునే ముందు ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను అనుకో, అవి మిక్సీ పట్టేలోపు ఇవి చల్లారుతాయి కదా, మళ్ళీ ఒకేసారి వీటిని కూడా మిక్సీకి వేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే వీటిని ఫ్రై చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకో, మంచిగా లోపల వరకు కుక్ అవుతాయి, లోపల వరకు మంచిగా వేగుతాయండి. వేగి ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో పైన అంత మాడినట్టు అవుతాయి, లోపలేమో సరిగా ఫ్రై కూడా కావండి. సో అవైతే అవుతుంటే ఇంక ఇటు సైడ్ అయితే మిక్సీకి వేసుకుంటున్నాను. పెసర్లు అయితే చూడండి ఎంత బాగా నానాయో. ఇవైతే మా మమ్మీ వాళ్ళకి పండాయండి లాస్ట్ ఇయర్. సో ఇంకా అవే ఇప్పటి వరకు కూడా యూజ్ చేస్తున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా అవి అయిపోతే మాత్రం అయిపోయినట్టే. ఇంకా మొన్న కొనాలన్నా అని అడిగింది, 100 రూపీస్ కేజీ అటండి పెసర్లు. ఇంకా వద్దులే అనేసి అన్నాను. ఇవి అయిపోయే వరకు యూజ్ చేసుకోవడమే అండి. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క ఉంటుంది కదా అల్లం, ఇంకా అలాగే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇంకా పెసరట్లు అయితే ఖచ్చితంగా అల్లం వేసుకోవాలి కదా, లేదంటే మనకి గ్యాస్ ఫామ్ లాగా అవుతుంది. సో అందుకనేసి అల్లం అయితే వేసానండి. ఇంకా మా బాబు చూడండి ఈరోజు అయితే కొంచెం సైలెంట్గా ఉన్నాడండి. ఇంకా పడుకున్నాడని నేను వచ్చి నా పని చేసుకుంటుంటే మధ్యలోనే లేచాడండి. లేచాడు కానీ నన్ను అయితే ఏం డిస్టర్బ్ చేయట్లేదు. ఇంకా తన పని తను చేసుకుంటున్నాడు, నా పని నేనైతే చేసుకుంటున్నానండి. ఇంకా మొన్నటి వరకు అయితే బాగా ఏడ్చాడు. ఇంక ఇప్పుడైతే టీవీ పెట్టడం లేదా బొమ్మలు అలా ముందేస్తే ఇంకా ఆడుకుంటున్నాడు. ఎప్పుడో ఆకలైనప్పుడు అలా ఏడుస్తున్నాడండి. సో ఇంక ఇక్కడైతే ఇది మొత్తం మిక్సీకి వేసుకున్నాను. పెసరట్టు కోసం అయితే వేసుకొని ఇంకా ఆ మిక్సీ జార్ను పై పైన కడిగేసి ఇంకా దాంట్లోకే ఇందాక వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇంకా ఆ పల్లీలు అయితే వేస్తున్నాను చట్నీ కోసం అయితే. ఈరోజు అయితే పాపను స్కూల్కి ఏం పంపించట్లేదండి. ఇంకా నైట్ ఒకసారి ఫీవర్ బాగా వచ్చింది, ఇంకా సిరప్ అయితే పోసాము. పొద్దున్న లేసే వరకు అయితే ఫీవర్ మొత్తం జారిందండి. ఇంక ఇప్పుడైతే ఫీవర్ అలా ఏం లేదు కానీ ఇంకా పడుకుంది. సరే పడుకోనిలే అనేసి వదిలేసామండి తననైతే. ఇంకా తర్వాత అయితే లేచింది. లేచాకైతే ఇంకా తనకు బ్రష్ అలా చేయించి బ్రేక్ఫాస్ట్ అలా తినిపించానండి. ఈ రోజు మొత్తం ఇంక ఇంటి దగ్గర ఉంటే తనకైతే బోర్ కొట్టిందండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే మమ్మీ నేను స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అనేసి స్కూల్ బ్యాగ్ ఉంది, ఇంకా ఆ లంచ్ బాక్స్ పెడతాం కదా, ఆ బ్యాగ్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉందండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్కి తోలు రమ్మని, ఇంటి దగ్గర ఉంటే తనకైతే బోర్ కొడుతుంది. స్కూల్లో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారండి మా పాపకైతే. ఇంకా వాళ్ళతో ఆడుకోవడం బాగా అలవాటు అయిపోయింది. అలాంటిది ఇంక ఇంటికాడ ఉండాలంటే తనకు నచ్చట్లేదు. మాకేమో ఇంకా నైట్ బాగా ఫీవర్ వచ్చింది కదా, మళ్ళీ మార్నింగ్ వరకు ఎలా ఉంటుందో అనేసి మేము అనుకొని స్కూల్కి అయితే పంపించలేదండి. అంటే ఒకవేళ పంపించినా మళ్ళీ స్కూల్లో ఫీవర్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని ఈరోజు అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామన్నాడు మా హస్బెండ్ అయితే. ఎందుకంటే బయట అందరికీ వైరల్ ఫీవర్లు, డెంగ్యూ ఫీవర్ అలా వస్తున్నాయి కదా, ఇంకా హాస్పిటల్కి వెళ్దాం తొందరగా పని కంప్లీట్ అయ్యాక అనేసి అన్నారు. ఇంకా పొద్దున్న తను లేవడమే కొంచెం యాక్టివ్గా లేచింది. లేచి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినడం అదంతా చేసింది. తర్వాత కూడా యాక్టివ్గానే ఉందండి. ఫీవర్ అలా ఏం రాలేదు మళ్ళీ ఒక్కసారి కూడా. ఇంకా రానప్పుడు మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళడం, ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తే మళ్ళీ వేలకు వేలు డబ్బులు అండి. ఈరోజు ఒక్కరోజు చూసి ఇంకా ఈరోజు సాయంత్రం వరకు మళ్ళీ ఏమైనా ఫీవర్ వస్తే రేపు తీసుకెళ్దాం అన్నట్టుగా ఊరుకున్నామండి. ఇక్కడైతే ఇంకా పెసరట్లోకి ఆనియన్ వేసుకుందాం అనేసి ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారండి, ఇంకా పాపనేమో లేవలేదు. సో పెసరట్టు వేసినా కానీ ఇంకా తినేది నేను మా బాబే. ఈ గ్యాప్లో ఆనియన్ కట్ చేసుకున్నాం అనుకో, ఇంకా మా హస్బెండ్ కూడా ఆనియన్ వేసి పెసరట్టు వేయొచ్చు కదా అనేసి ఇవైతే కట్ చేస్తున్నానండి. బాబుకైతే పాలు కూడా ఏమి ఇవ్వలేదు ఈరోజు అయితే. ఇంకా తను కొంచెం ఇష్టంగా తింటాడు, పెసరట్టు అయితే ఇష్టంగా తింటాడు. సో పాలు ఇచ్చామనుకో ఇదైతే తినడనేసి ఇంకా పాలు ఇవ్వలేదు. పెసరట్టు తినిపించాకైతే మన బాటిల్లో పాలు పోసి ఇస్తానండి. ఇంకా పాలు అయితే తాగుతాడు తను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ పూజ అయ్యేటట్లేదని ఇంకా నేను బాబు తిందామనేసి అయితే మా కోసం పెసరట్టు వేసుకున్నామండి. దాంట్లో అయితే కరివేపాకు పొడి వేస్తున్నాను. ఇంకా బాబు చట్నీ తినట్లేదు సరిగా, ఈ కరివేపాకు పొడి అన్న కొంచెం అలవాటు చేద్దామనేసి.
హాయ్ అండి, మా బాబు లేచాడు. మా వాళ్ళ బుద్ధి వచ్చిందండి, లేచి ఆడుకుంటున్నాడు మంచిగా, ఇంకా ఏడవట్లేదు. సో నేనేమో పెసరట్లు వేస్తున్నాను. నేను కిచెన్లోకి వచ్చానని చెప్పాను కదా, అప్పుడు వచ్చాక ఒక 5-10 మినిట్స్కే లేచాడండి. లేచాడు కానీ మంచిగా హాల్లో కూర్చొని ఆడుకుంటున్నాడు. గుడ్ బాయ్ అయిపోయాడు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలండి. పాప అయితే ఇంకా లేవలేదండి, పాపకి ఇంకా ఫీవర్ తగ్గనట్టుంది. చూడలే, అంటే ఇందాక సిరప్ వేసినప్పుడు కొంచెం తగ్గింది కానీ ఇంకా తనకి ఓపిక లేదు. సో ఇంకా లేవలేదండి తనైతే.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ బాబు కోసం ఇంకా నా కోసం అయితే పెసరట్టు వేసుకున్నామండి. ఇందాక డైరెక్ట్గా మాట్లాడాం కదా, సో దాంట్లో అయితే చూసారు కదా రైమ్స్ వస్తున్నాయి. బాబు కోసం పొద్దున్నే రైమ్స్ పెట్టాను, ఇంకా అందుకనేసి నేను ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడనండి, ఇలాంటి డిస్టర్బెన్సే ఉంటుంది. కానీ ఇంకా ఈరోజు బాబుని చూస్తే క్యూట్గా అనిపించాడు, అందుకనేసి ఇంకా మా బాబునైతే ఎత్తుకున్నానండి. సైలెంట్గా ఉన్నాడు కదా, అందుకనేసి క్యూట్గా అనిపించాడు. లేదనుకో తన అల్లరికి కోపం వచ్చేస్తుంటుంది. ఈ టైంలో మార్నింగ్ టైంలో ఫుల్ పని ఉంటుంది, ఇంకా ఆ టైంలోనే తను చికాకు చేస్తూ ఉంటాడు, ఇంకా అప్పుడు వస్తుందండి కోపం. ఇక్కడైతే కరివేపాకు పొడి ఉంటుంది కదా, అదైతే మిక్స్డ్ హర్బ్స్ ఆ బాటిల్ ఉంటుంది కదా గ్లాస్ది, దాంట్లో అయితే కరివేపాకు పొడి వేసుకున్నానండి. దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, సో దాంట్లో ఉన్నవి పడేసి క్లీన్ చేసి కరివేపాకు పొడి వేసుకున్నాను. ఇట్లా దాంట్లో కరివేపాకు పొడి దోశపై ఇట్లా స్ప్రెడ్ చేయడం అయితే ఈజీగా ఉందండి. సో అందులోకి అయితే వేసుకొని ఇంకా దీనిపైన అయితే వేస్తున్నాను. మా పాపకు కరివేపాకు పొడి బాగా ఇష్టం అండి. ఖచ్చితంగా దోశపై వేస్తే ఇంకా ఓన్లీ ఆ కరివేపాకు పొడి తీసుకొని తింటూ ఉంటుంది. ఇంకా కరివేపాకు జుట్టుకు అదంతా కూడా మంచిది కదా, సో అందుకనేసి ఇంకా తనకు ఆ పొడి వేసి స్పెషల్గా చేసిస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడైతే 3 దోశలు వేసుకున్నాము, నా కోసం బాబు కోసం అయితే మా బాబు ఒకటి తింటాడు, ఇంకా నేనైతే 2 తింటానండి. సో ఇంకా తన కోసం వేసిచ్చాకైతే ఇంకా మా హస్బెండ్ కోసం వేసిస్తున్నాను దోశలు అయితే. ఇక్కడ మేమైతే సగం సగం తిన్నామండి, అంటే నేను 1.5 తిన్నాను, అలా బాబు కొంచెం తిన్నాడు. ఇంకా అప్పుడే పాప కూడా లేచింది, తను అడిగితే తనకు కొంచెం ఇచ్చానండి. ఇంకా తర్వాత అయితే పాపకి బ్రష్ చేయించాను. ఇంకా బ్రష్ చేయించాకైతే ఇక్కడ మా హస్బెండ్ కోసం పాప కోసం అయితే దోశలు వేస్తున్నానండి. ఇంకా పాప అయితే తనే తింటానని అడిగింది, సో అందుకనేసి తనకు సపరేట్గా వేసి అయితే ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇక్కడ ఫుల్గా కరివేపాకు పొడేసి ఆనియన్స్ వేసి అయితే ఇంకా పెసరట్టు అయితే వేసానండి. ఇక్కడ చూడండి మా పాప అయితే ఎలా తింటుందో, ఇంకా కూర్చుంది. ఫీవర్ అయితే తగ్గిందండి, కానీ ఒక్కటే రోజుకు మొహం అంతా పీక్కపోయినట్టు అయింది. సో అందుకనేసి ఇంకా తినంటే పొద్దున్నే అక్కడ కూర్చొని తింటుందండి. మా బాబు అడిగితే ఇంకా తనకు కూడా ఒక ప్లేట్లో వేసి ఇచ్చాను, ఇంకా తను తింటున్నాడు. ఇంకా అక్కడ వాళ్ళు తింటూ ఉంటే ఇక్కడ నేనైతే వేసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉన్నానండి ఒక్కొక్కటి అయితే.
ఇంకా లాస్ట్లో మళ్ళీ మా బాబు మా పాప దగ్గర నుంచి లాక్కుంటున్నాడని తన కోసం ఒకటి చిన్నగా వేసి ఇచ్చాను దోశ అయితే. ఇదేమో మా హస్బెండ్ కోసం వేసానండి లాస్ట్ పెసరట్టు. ఇంకా పెసరట్టు వేసి ఫ్రెష్ అయిపోయామండి. ఇంకా పిల్లలు పడుకుంటారేమో అంటే అస్సలు పడుకోవట్లేదు. నాకేమో వీడియో ఎడిటింగ్ ఉంది. సో మా పాప యాపిల్ కావాలని అడిగింది, ఇంకా తనకైతే ఇక్కడ యాపిల్ కట్ చేస్తున్నాను. ఇంక ఈ మధ్యలో అయితే కొంచెం తిండి ఒక రకంగా తింటుందండి, లేదనుకో మొన్నటి వరకు అయితే చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా తన కోసం అయితే యాపిల్ కట్ చేసి ఇచ్చానండి. ఇంకా తను తింటుంటే మా బాబు ఊరుకోడు. ఇంకా తను కూడా చూసారు కదా సైడ్ నుంచి ఎలా చూస్తున్నాడో. ఇంకా తనకు కూడా 2 పీసులు చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చానండి. మిగతా ఏమో మా పాపకి ఇచ్చాను. ఇంకా తను తీసుకొని వెళ్ళి కూర్చొని తింటుందండి. ఈరోజు అయితే పొద్దున్న నుండి వర్షం కొడుతుంది. అసలు ఈ వర్షాకాలం వస్తే పిల్లలతో అయితే ఇంట్లో చికాకు చికాకుగా ఉంటుందండి. బట్టలు ఎండవు, ఇంకా పిల్లలు ఊరికనే టాయిలెట్లు పోస్తూ ఉంటారు. ఇంకా మా బాబు అయితే అసలు ఊరికనే 5 మినిట్స్కి ఒకసారి టాయిలెట్ పోస్తూ ఉన్నాడు. ఇంట్లో అయితే ఇంకా డోర్ మ్యాట్స్ అవన్నీ ఒకటే స్మెల్ వస్తున్నాయండి. ఈరోజు అయితే చూసి చూసి లాస్ట్కి అయితే డైపర్ వేసానండి బాబుకైతే. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి అయితే బయటకు వచ్చేసాను. ఈ బట్టలు వేసినా కానీ ఇటు సైడ్ గోడకున్న దండానికే ఎండేయాలండి. కొన్ని బట్టలే పడతాయి అక్కడ కూడా. ఈ వర్షాకాలం వస్తే ఈ బట్టలతోటే ప్రాబ్లం అండి. ఇంక ఇంట్లో దండాలు కట్టామనుకో దోమలు అలా తయారవుతున్నాయి. అందుకనేసి ఇంకా బయటనే రోజు కొన్ని బట్టలు వేసి ఇంకా అంటే బయట పట్టే మందం బట్టలే మిషన్లో వేసి ఇంకా అవైతే ఆరేసుకోవాలండి. ఈ వర్షాలు కొట్టిన రోజులు అసలు ఎంత చికాకు అనిపిస్తుంది అంటే, ఇంకా వర్షాకాలం పుట్టిన పిల్లలైతే ఈ వర్షాకాలంలో వాళ్ళకి పుట్టిన పిల్లలకు మోషన్స్ అవ్వడం, ఆ బట్టలు ఎండకపోవడం, చుక్కలు కనబడతాయండి. మా పిల్లలు ఇద్దరు వర్షాకాలంలోనే పుట్టారు. సో ఇంక ఇద్దరిది ఒకటే డేట్ కదా, ఇంక ఇద్దరు వర్షాకాలమే. నేను కూడా వర్షాకాలంలోనే పుట్టానండి. సో ఇంకా మీకు ఈరోజు అయితే నా బర్త్డే, ఈరోజు ఈ వ్లాగ్ వస్తుంది కదా, అంటే ఈ వ్లాగ్ నిన్నటిది కానీ మీరు ఈ చూసే వరకు అయితే ఈరోజు నా బర్త్డే అండి. సో యాక్చువల్లీ మా పిల్లల బర్త్డే నా బర్త్డే ఒకటే రోజు ఉండాలి. ఈడీడీ అలానే వచ్చింది నా బర్త్డే డేట్ ప్రకారమే. కానీ ఇంక ఇద్దరు పిల్లలు ముందే పుట్టారు, లేదంటే ఇంకా నా బర్త్డే రోజే పుట్టేవారు. ఇంక ఇక్కడైతే కర్రీలోకి దొండకాయ కర్రీ చేసుకుందాం అనేసి అయితే దొండకాయలన్నీ కొంచెం సాల్ట్ వేసి అయితే కడుక్కున్నానండి. కడుక్కొని ఇంకా కట్ చేస్తున్నాను. కట్ చేస్తుంటేనేమో మా పాప మళ్ళీ ఒక యాపిల్ కావాలని వచ్చిందండి. ఇంకా తనకైతే మళ్ళీ యాపిల్ కట్ చేసి ఇచ్చాను. కట్ చేసి ఇచ్చి ఇంకా మిగిలిన దొండకాయలన్నీ కట్ చేసుకున్నానండి. ఇక్కడైతే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మా పాప స్కూల్కి వెళ్తేనే మంచిగా ఉందండి రోజు అయితే, ఎందుకంటే పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా కొద్దిసేపు బాబుని పడుకోబెట్టి నా పనులు నేను చేసుకుంటాను. ఇంక ఈరోజు అలా కాదు, పొద్దున్నుండి ఎంత పని చేసినా పని అవ్వట్లేదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసరికి 9:30 10 అలా అయింది. 10 కల్లా ఫ్రెష్ అయిపోయాము. ఇంకా తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు కొద్దిసేపు పడుకుంటారేమో అంటే అస్సలు పడుకోవట్లేదు. ఇంకా నేను ఎటు వెళ్తే అటే నా వెనుకనే తిరుగుతున్నారండి. ఇంకా వీళ్ళు పడుకునేలా లేరు, ఈ కర్రీ అన్న ప్రిపేర్ చేసుకుందాం, వీడియో ఎడిటింగ్ ఇప్పుడు కాదనేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేయడం అయిపోయాక ఇంకా తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. ఇక్కడైతే ఒక స్టవ్ పైన ఎగ్స్ కూడా పెట్టాను.
మా బాబును మా పాప చూడండి, ఇది ఈవినింగ్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసి పిల్లల్ని అప్పుడు పడుకోబెట్టానండి. ఇంకా అప్పుడు ఒక 1-2 అవర్స్ పడుకున్నారు. పడుకున్నప్పుడైతే నా పని కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ మా పాప మా బాబు అయితే ఒకటే ఆడుకుంటున్నారండి. బొమ్మలు వేసాను ముందైతే, అలాగే టీవీలో కూడా ఇంకా వీడియోస్ పెట్టాను కిడ్స్కి సంబంధించినవి, అవి చూసుకుంటూ ఆడుకుంటున్నారు. ఇంకా తర్వాత అయితే మా బాబు మా పాప అయితే ఇంకా టీవీలో పాటలు పెట్టుకొని ఒకటే డ్యాన్స్ చేశారండి కొద్దిసేపు అలా. ఇంకా డ్యాన్స్ చేశాకైతే ఇక్కడ మా హస్బెండ్ ఒక స్వీట్ కొనుక్కొచ్చారు బయటికి వెళ్తే. ఇంకా అది మా పాప తెచ్చుకొని తింటుంటే మా బాబు అడుగుతున్నాడండి, ఇంకా తనకు కూడా తినిపిస్తున్నాను. వీళ్ళిద్దరు అయితే అసలు కొట్టుకోవడం స్టార్ట్ చేశారండి, ఒకటే కొట్టుకోవడం. ఏదైనా ఒక వస్తువు కావాలంటే అది ఒకరి దగ్గర ఉన్నదనుకో ఇంకొకరికి కూడా అదే కావాలి. ఒక్క వస్తువు ఇద్దరికి కావాలంటే ఎలా వస్తుంది చెప్పండి. సో కాకుంటే వాళ్ళు అలా వినట్లేదు, ఒకటే కొట్టుకోవడం. ఇంక ఇక్కడ చూడండి అలా కొట్టుకుంటున్నారని టీవీలో సాంగ్స్ పెట్టి మా హస్బెండ్ అయితే డ్యాన్స్ చేయమంటున్నారు. సో వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఈరోజు అయితే ఈవినింగ్ స్నానాలు ఏం చేయించలేదు పిల్లలకు, ఎందుకంటే పొద్దున్నే కొంచెం లేట్గానే చేయించాను. వెదర్ ఏమో కూల్గా ఉంది, మళ్ళీ జలుబులు జ్వరాలు అంత అవసరమా అనేసి ఇంకా చేపించలేదండి. బాబుకైతే ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా డైపర్ వేస్తాను, అస్సలు పడుకోవట్లేదని. సో తనైతే ఇంకా డైపర్ వేసాక ఒక 2 అవర్స్ పడుకున్నాడు. ఇక్కడ చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నారో ఇద్దరు అయితే. కాసేపు ఇద్దరు అలా డ్యాన్స్ వేసాకైతే ఇంకా డిన్నర్లోకి వాళ్ళకు కూడా పెసరట్టే చేస్తున్నానండి. ఇంకా నా కోసం ఉన్న పిల్లల కోసం. మా పాప అయితే ఈరోజు మధ్యాహ్నం కూడా అన్నం సరిగా తినలేదు. ఈ టిఫిన్స్ ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి తింటుంది కానీ అన్నం అయితే సరిగా తినదండి. స్కూల్ ఉంటేనే కొంచెం బెటరు, స్కూల్లో అయినా తినేస్తుంది, కానీ ఇంటి దగ్గర ఉంటే అస్సలు తినట్లేదు. ఇంక ఇక్కడైతే అన్నం తినదు కదా అనేసి పెసరట్టు వేయనా అంటే ఇంకా వెయ్యి అని అన్నది. కొంచెం అన్నం ఉంటే ఇంకా అదైతే మా హస్బెండ్ తిన్నారండి. ఇంక ఇప్పుడైతే వంట ఏం చేయలేదు, దొండకాయ కర్రీ ఉంది, కొంచెం అన్నం ఉంది, అదైతే మా హస్బెండ్ తినేశారు. ఇంకా నా కోసం, బాబు కోసం, పాప కోసం అయితే ఇక్కడైతే ఈ పెసరట్లు వేసుకున్నామండి. ఇంకా పెసరట్టు వేసుకొని తిన్నాకైతే మళ్ళీ బాబుకైతే కొన్ని బాటిల్లో పాలు పోసి ఇచ్చేసాను. ఇంకా తనైతే తాగాడు. ఇంకా రేపు నా బర్త్డే అని చెప్పాను కదా, సో ఇంకా స్పెషల్ అయితే ఏం లేదండి. నార్మల్గానే మా హస్బెండ్ బర్త్డే అనుకొని నాకైతేనేమో సర్ప్రైజ్లు ఇవ్వాలి, ఏదైనా స్పెషల్గా కేక్ తెప్పించాలి అలా ఉంటుందండి. మా హస్బెండ్కి అయితే అలాంటివి ఏమి ఇంట్రెస్ట్ ఉండవండి. ఇంకా తన మీద అట్లా హోప్స్ పెట్టుకోవడం కూడా వేస్ట్ అనేసి నేనైతే ఏం హోప్స్ పెట్టుకోనండి. ఇంకా నైట్ 12 o'clockకి కేక్ తెచ్చి కట్ చేపించచ్చు కదా అంటే నీకు ఈ కేక్ ఫ్యాంటసీ ఏంటి అనేసి అంటున్నారు. ఇంకా రేపైతే మా పాప వదిలిపెట్టదండి, ఇంకెలా అయినా తీసుకొస్తారు. సో ఇంక ఇక్కడ అయితే నైట్ పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పడుకోవడమే అండి. ఏం సెలబ్రేషన్స్ అలా ఏం లేవు. ఇంకా రేపు చూడాలి ఏమైనా ఉంటే. ఇంకా మా హస్బెండ్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్లు అలాంటివి అయితే ఇంకా అస్సలే ఇవ్వరండి. నేనన్నా మ్యారేజ్ అయ్యాక ఒక 2-3 ఇయర్స్ ఇచ్చాను, ఇంక ఇప్పుడు నాకు కూడా ఇంట్రెస్ట్ పోయిందండి. ఇంక ఇక్కడైతే పిల్లలు చూడండి ఇంకా తినిపిస్తుంటే ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా మా బాబు చూడండి ఆ కార్ను రివర్స్ ఎక్కి అటు ఇటు ఆడుకొని ఒకసారి కింద కూడా పడ్డాడు. మళ్ళీ అయినా ఊరుకోవట్లేరు, మళ్ళీ దాంతో ఆడుకుంటున్నాడు.
ఇంకా తిన్న తర్వాత అయితే కాసేపు ఆడుకొని పిల్లలు అయితే పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నాక ఇంకా నా టాస్క్ స్టార్ట్ అవుతుందండి. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడివక్కడ పెట్టేసి ఇంకా బట్టలు ఉన్నాయి, నిన్నటి బట్టలు, అవి సరిగా ఎండలేదని సోఫాలో అలానే వేసాను. ఇంకా కొంచెం గాలి కన్నా ఆరుతాయి కదా అనేసి ఇంకా అవన్నీ మడత పెట్టుకోవాలి. మా తమ్ముడు వచ్చాడండి ఈరోజు. మా తమ్ముడు వాళ్ళు గుండు చేయించుకున్నారు తిరుపతికి వెళ్ళి. వాడేమో నైట్ ఇందాక వచ్చి ప్రసాదం తీసుకొని వచ్చాడు. సడన్గా వాని గుండు చూసేసరికి మా పాప మా బాబు అయితే ఫుల్గా భయపడ్డారండి. ఇంకా మా పాప కొంచెం తక్కువనే కానీ మా బాబు అయితే ఫుల్ ఏడ్చేశాడు. నాకైతే కోపం వచ్చింది, వాడిని అయితే తిట్టాను, సడన్గా అలా భయపట్టిస్తావారా, నైట్ మళ్ళీ ఫీవర్ అలా వస్తే ఏంటి పరిస్థితి, ఇప్పటికే పాపకు ఫీవర్ వచ్చిందంటే అంటే ఏ లేదక్క నేను గుర్తుపడతాడు అనుకొని జోక్ చేశాను అనేసి వాడు అన్నాడండి. ఇంకా మా తమ్ముడు కాసేపు ఉండి వెళ్ళాడు. ఇంకా వాడు వెళ్ళాకైతే ఇదంతా క్లీన్ చేశాను. ఇంకా ఈ సోఫాలో మొత్తం అన్నం అది పడేస్తే దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఆ సోఫా పై ఉండే ఆ కవర్ ఉంటుంది కదా, అదేమో పిండడానికి వేసాను. ఇక్కడ అదంతా దులిపేసి మళ్ళీ నీట్గా పెట్టేశాను. ఇంకా బట్టలు మడత పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంక ఇవన్నీ మడత పెట్టి ఎక్కడివక్కడైతే సర్దాలి. ఇంకా అన్ని మొన్నటి బట్టలు కూడా మడత పెట్టి అక్కడే పెట్టానండి. ఇంకా అవి అలా పెడితే అలానే బద్ధకం అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే మడత పెట్టాక మొత్తం సర్దేద్దామని ఫిక్స్ అయిపోయాను. పిల్లలైతే పడుకున్నారు. టైం 10 అలా అవుతుందండి. ఇంకా చిన్నప్పుడు నా బర్త్డే అయితే ఇంకెప్పుడైనా ఇట్లా ఆషాఢ మాసంలోనే వచ్చేదండి నా బర్త్డే. జూలై అంటే ఇంకా ఆషాఢ మాసమే ఉంటుంది కదా దాదాపు. ప్రతిసారి ఇంకా బర్త్డేకి ముందు రోజు అయితే కోన్ పెట్టుకునేదాన్ని. నైట్ అసలు సరిగా నిద్రనే పోకపోయేదాన్ని. రేపు ఏం డ్రెస్ వేసుకుందాం, ఎలా ఇంకెలా సెలబ్రేట్ చేసుకోవాలనేసి అసలు నిద్రపోకపోయేదాన్ని. ఇంక ఈరోజు అయితే అసలు మైదాకు పెట్టుకుందామన్నా బయట అంటే ఇక్కడ మాకు దగ్గరలో చెట్లు అలా ఏం లేవండి. ఇంకా పిల్లలతో కూడా పెట్టుకోలేము, ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, సో వాళ్ళు ఎక్కడ పెట్టుకొని ఇస్తారు, ఇంకా అందుకనేసి పెట్టుకోలేదు. నా బర్త్డేకి అయితే ఈసారి అది బాగా మిస్ అయ్యానండి. ఇంక ఈ మధ్యలో అయితే గోరింటాకు ఉంటుంది కదా, అదైతే పెట్టుకోవాలండి. ఆషాఢంలో ఖచ్చితంగా ఒక్కసారైనా పెట్టుకుంటారు కదా, ట్రై చేయాలి. ఇంకా మా తమ్ముని అలా చూడమన్నాను, ఎక్కడైనా దొరికితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాడు తీసుకొస్తేనైతే పెట్టుకోవాలండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.